Hi students and parents, welcome back to my channel. మరి జేఈకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకి కొంచెం టిప్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ టిప్స్లో భాగంగా మరి ఎక్స్పర్ట్స్ ఏమి చెప్తున్నారో, మరి జేఈకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ అంటే మనం చెప్పేది కూడా కాకుండా ఎక్స్పర్ట్ చెప్పింది కూడా అప్పుడప్పుడు కూడా మనం వినాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పినవి కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఆల్రెడీ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఒక ముప్పై నలభై సంవత్సరాల ఎక్స్పర్ట్స్ ఉన్నాయి. కొన్ని ఆర్టికల్స్ రాయటం జరిగింది. అసలు జేఈ జేఈ ఇరవై రెండో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎండ్ అవుతుంది జరుగుతుంది. ఐదు రోజులు అయితే జరుగుతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని తెలుగు పిల్లలు కానీ, మరి తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో స్టూడెంట్స్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, ఒక అప్డేట్ కూడా మిస్ అవ్వకూడదు. ఎందుకంటే ఏ ఈ అప్డేట్ వల్ల మీకు నాలుగు మార్కులు పెరగొచ్చాము, రెండు మార్కులు పెరగొచ్చాము, ఒక్క మార్కు పెరగొచ్చాము, అది గుర్తుపెట్టుకుని. ఒక్క మార్కు పెరిగినా మీ యొక్క ర్యాంక్ వేలల్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. ఒక్క మార్కు పెరిగినా మీకు మంచి ఎన్ఐటి, ఒక మార్కు తగ్గింది అనుకో ఎన్ఐటి సీటు మిస్ అవుతుంది. ఒక మార్కు పెరిగితే ఎన్ఐటిలో సీటు రావచ్చు. అదేవిధంగా చూసినట్టయితే మనము జేఈ భవ, జేఈ జేఈ భవ అని మనకు ఒక ఆర్టికల్ రావడం జరిగింది. జేఈలో జేఈ భవ, ఆల్ the best జరుగుతుంది మీకు, ప్రతి ఒక్కరికి జయం కలుగునట్టు. అదేవిధంగా inter board inter board inter board పరీక్షల సిలబస్ కానీ JEE Main ఇరవై ఇరవై ఐదు సిలబస్ కానీ మార్పులు ఏమి లేవు. ఇరవై ఇంటర్ బోర్డులో కానీ JEE Main సిలబస్లో కూడా మార్పులు ఏమి లేవు అండ్ లేవు. అంటే JEE Main ఇరవై ఇరవై నాలుగు సిలబస్కి ఇరవై ఐదుకి ఇరవై ఇరవై నాలుగు బోర్డు సిలబస్ ఇరవై ఐదు, ఎందుకంటే ఇరవై నాలుగు సిలబస్ ఏముందో ఇరవై ఐదు కూడా అదే ఉండటం జరుగుతుంది. గతంలో నిర్వహించిన JEE Main ప్రశ్న పత్రాలు అందులోని ప్రశ్నల సరళిని గమనిస్తే ఓ విషయము స్పష్టమవుతుంది. యాభై శాతం పైగా ప్రతులన్నీ ప్రశ్నలన్నీ ప్రతి సబ్జెక్టులో మార్చి ఇంటర్మీడియట్ పరీక్షల్లో రాయబోయే విద్యార్థులు ద్వితీయ సంవత్సరం సిలబస్గా సిలబస్లోనివి. మనకి జేఈ మెయిన్లో వచ్చినవి అన్ని యాభై శాతం ప్రశ్నలు వస్తాయంట ప్రతి సబ్జెక్టులో మార్చిలో ఇంటర్మీడియట్ అంటే పరీక్ష పరీక్షలు రాయబోయే విద్యార్థులు ద్వితీయ సంవత్సరం అంటే దీని అర్థము సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ సిలబస్లో ప్రశ్నలే JEE Main ట్వంటీ ట్వంటీ ఫోర్లో రావటం జరిగింది. సెకండ్ ఇయర్ ఏదైతే యాభై శాతం సెకండ్ ఇయర్లో ఏదైతే పిల్లలు చదువుతారో ఇంటర్మీడియట్ సిలబస్లోని ప్రశ్నలు, అదే ప్రశ్నలు JEE Main ట్వంటీ ట్వంటీ ఫోర్లో రావటం జరిగింది. మరింత ఖచ్చితంగా చెప్పాలంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనమాట. మనము ఈ సిలబస్ చదవడం వల్ల, ఒక్క సిలబస్ చదవటం వల్ల అటు ఇంటర్మీడియట్ మంచిగా మంచి మార్క్స్ వస్తాయి, ఇటు జేఈ మెయిన్లో కూడా మంచి మార్క్స్ వస్తాయి. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు. ఓ సాధారణ విద్యార్థి కేవలం ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం సిలబస్పై పూర్తి దృష్టి సారించిన బోర్డు పరీక్షలతో పాటు జేఈ మెయిన్లో కూడా అద్భుత ఫలితాలు పొందే అవకాశం ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ఒక నార్మల్ స్టూడెంట్స్ అంటే అతను ఇంటెలిజెంట్ ఏం కాదు, ఒక నార్మల్ స్టూడెంట్స్ కేవలం ఇంటర్మీడియట్ సిలబస్ మీద మట్టు మంచి పట్టు సాధిస్తే అతను జేఈ మెయిన్లో కానీ మరి అదేవిధంగా ఇంటర్మీడియట్లో రెండు విధాలుగా మరి అతనికి అవకాశాలు అవకాశాలు ఉంటాయని ఈ యొక్క మరి కథాంశం మరి ఆర్టికల్ చెప్తుంది.
మరి అదేవిధంగా చూసినట్టయితే ఎక్కువ మార్కులు వచ్చే అంశాలపై దృష్టి సాధించాలి మనం ఎప్పుడు. హై వెయిటేజ్ మనం ఆల్రెడీ మన ఛానల్లో చెప్తున్నాం కదా, హై వెయిటేజీ ఎక్కువ ఉంటే దానిలోనే మనం దృష్టి సారించాలి. ఎందుకంటే సపోజ్ కొన్ని కొన్ని చాప్టర్స్లో అసలు మార్క్సే రావు, దాన్ని అనవసరంగా మరి చదివి మన టైం వేస్ట్ చేసుకోవటం వేస్ట్. మనకి ఫైనల్గా ఏంటంటే ఒకటి గుర్తుపెట్టు, మీరు ఎంత టాలెంట్ అయినా మార్క్స్ ఇంపార్టెంట్. ఫైనల్గా కొంతమంది చెప్తారు మార్క్స్ అనేది ఇంపార్టెంట్, తర్వాత మీ యొక్క టాలెంట్ అనేది మీ యొక్క టాలెంట్ ఉపయోగపడిద్ది, కానీ మనకి మార్క్స్ ఇంపార్టెంట్. మరి ఎక్కువ మార్కులు వచ్చే అంశాలపై దృష్టి. JEE Main పరీక్షలో ప్రశ్న ప్రశ్న సరళను విశ్లేషిస్తూ వాటిని మనం మూడు భాగాలుగా విభజిస్తాం, type one, type two and type three. ఈ టైప్ వన్లో single topic, single concept type, ఒక అధ్యాయం ఒక భావన, అంటే డైరెక్ట్ ఫార్ములా ఉంటుంది, ఎక్కువ అనలిటికల్గా ఏమి ఉండదు అనమాట, సింగిల్ టాపిక్. మరి అదేవిధంగా single topic multiple concepts press type ప్రశ్నలు, ఒక అధ్యాయము అందులోనూ బహుళ సంబంధిత అంశాలపై ఆధారిత. అంటే ఒక చాప్టర్ ఉంటుంది, దానిలో ఎనా ఎనాలిటికల్గా ఉంటుంది. ఒక సపోజ్ ఒక ప్రాబ్లం ఉందంటే దాన్ని నాలుగు రకాలుగా విశ్లేషిస్తారు, నాలుగు రకాలుగా ఇస్తారు. ఇప్పుడు JEE Main లో లాస్ట్ ఇయర్ ఒక ప్రాబ్లం వస్తే దాన్ని వేరే విధంగా కూడా ఇస్తారు, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ మనకి ఏదన్నా మరి ఫో ఏదన్నా పారామీటర్ ఉందనుకో, సపోజు మనకి టెంపరేచర్ కానీ ప్రెజర్ కానీ ఇవి ఉంటే ముందేమో ప్రెజర్ కనుక్కోమంటాడు ఫిజిక్స్లో ట్వంటీ ట్వంటీ ఫోర్, ట్వంటీ ఫైవ్లో వచ్చి వేరే పారామీటర్ దానికి సంబంధించిన టెంపరేచర్ కనుక్కోమండి ఇండైరెక్ట్గా, మళ్ళీ తిప్పి తిప్పిస్తారు, అంటే తిప్పి తిప్పిస్తాం, ఇది టైప్ టూ కింద వస్తుంది. తర్వాత single topic multiple conceptual respect to other topics, ఒక అధ్యాయము వేరే అధ్యాయంలోని అంశాలు, బహుళ ఆధారిత ప్రశ్నలు. ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని JEE Main పరీక్షల్లో ఒక్కొక్క సబ్జెక్టులో సుమారు ఐదు వేలకు పైగా ప్రశ్నలు పరిశీలిస్తే వీళ్ళు ఏం చేశారు, ఐదు వేల ప్రశ్నలు ఈ యొక్క టెస్ట్ చేశారంట. ఐదు వేల ప్రశ్నలు పరిశీలిస్తే సుమారు అరవై శాతం పైగా టైప్ వన్ సంబంధించినవి, ముప్పై శాతం పైగా ప్రశ్నలు టైప్ టూలోనివి, సుమారు పది శాతం వరకు టైప్ త్రీలోనంట. మరి ఒక ఐదు వేల ప్రశ్నలు అయితే వీళ్ళు తీసుకున్నారంట. ఐదు వేల ప్రశ్నలు తీసుకుంటే టైప్ వన్ సిక్స్టీ పర్సెంట్ ఉండయి, టైప్ టూ వచ్చి థర్టీ పర్సెంట్ ఉండటం జరిగింది, టైప్ త్రీ వచ్చి టెన్ పర్సెంట్. అంటే టైప్ వన్ ఎక్కువ ఇస్తున్నట్టు మనకి మనకు ఆదా అర్థమవుతుంది. అదేవిధంగా చూసినట్టయితే మరి ఏ సబ్జెక్టులోనూ ఏది మరి సబ్జెక్ట్ వెయిటేజీని బట్టి చూసినట్టయితే ఏ సబ్జెక్టులో ఏవి ఏ చాప్టర్ చదవాలి మరి ముఖ్యంగా అంటే ఇప్పుడు చదివేది ఏం లేదు. మరి ముఖ్యంగా సార్ మరి ఇవన్నీ చెప్తున్నారు మళ్ళీ మొదటి నుంచి చదవాలంటే అది ఏం లేదు, జస్ట్ ఒక గైడెన్స్ అయితే ఇస్తున్నాం. ఏమన్నా మిస్ అయినవి ఉంటే టకాటకా ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు. ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అయ్యి మీరు నైంటీ నైన్ పర్సెంటేజ్ ఎవరికి అంత సీన్ లేదు, అది గుర్తుపెట్టి. ఆల్రెడీ ఇది చెప్పేది ఏంటంటే ఆల్రెడీ ప్రిపరేషన్ వాళ్ళకి చెప్తాము, కానీ అసలు ప్రిపేర్ అవ్వని వాళ్ళకి వేస్ట్. ప్రిపేర్ అవ్వని వాళ్ళకి డైరెక్ట్గా ఎంసెట్ రాసేసుకోవచ్చు. లేకపోతే మాకు ఓపిక ఉంది, మేము రెండు నెలలు మార్చి మరి ఫిబ్రవరి మార్చి అంటే రెండు నెలలు ఉంటుంది కదా సెషన్ టూకి, సెషన్ టూకి ప్రిపేర్ అయితే ప్రిపేర్ అవ్వండి. అది అది మన ఛానల్ నుంచి వచ్చే అప్డేట్ సలహా. JEE Mainలో ప్రతి అంశ అంశానికి సమ సమ ప్రాధాన్యత ఉండదు, ప్రతి అంశానికి ఒక ప్రాధాన్యత ఉండదంట ఇక్కడ. గత సంవత్సరాల పరీక్షా విధానము పరీక్షల శైలి ప్రకారం type two, type one, type two, type three తరహా ప్రశ్నల్లో అందుబో అందులోని ప్రశ్నలకు ప్రాధాన్యం ఇచ్చి చదవటం విజయానికి దారితీస్తుంది. మ్యాథమెటిక్స్ చూసినట్టు హై వెయిటేజ్ క్యాలిక్యులస్ కానీ ఆల్జీబ్రా ప్రశ్నలతో దాదాపు డెబ్బై శాతానికి కవరేజ్ ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం సిలబస్ అరవై శాతానికి పైగా ప్రశ్నలు రావడం, అంటే రెండో సంవత్సరంలో అరవై శాతం వస్తాయి, ఫస్ట్ ఇయర్ నలభై శాతం వస్తాయి దీని మీనింగ్. ఈ రెండు అధ్యాయాల్లోని టైప్ వన్ టైప్ టూ విభాగంలోని తరహా ప్రశ్నలు సాధన చేయడం ఎంతో మంచిది. వీటి నుంచి సుమారు పది నుంచి పన్నెండు ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. దీని ద్వారా ఒక సాధారణ విద్యార్థి కూడా మ్యాథ్స్లో సుమారు నలభై నలభై ఎనిమిది మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ఇయర్ సిలబస్ని డెబ్బై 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 శాతం వస్తుంది, అరవై శాతం ప్రశ్నలు వస్తాయి అంట. మరి అదేవిధంగా ఫిజిక్స్ ఫిజిక్స్ చూస్తేనే ఫిజిక్స్లో చదవలసిన చాప్టర్స్ ఫిజిక్స్ ప్రశ్నల్లో దాదాపు ముప్పై ఒకటి శాతం ఎలక్ట్రోమ్యాగ్నెటిక్స్ నుంచి వస్తాయి. ముప్పై ఒకటి శాతం నుంచి అంటే హై వెయిటేజీ చాప్టర్స్. మరి JEE main high weightage chapters ఏంటి? తర్వాత అత్యధికంగా ప్రశ్నలు అడిగే అధ్యాయము మెకానిక్స్, తర్వాత ప్రాధాన్యత అధ్యాయము ఆప్టిక్స్, మోడర్న్ ఫిజిక్స్, మెకానిక్స్ తప్ప మిగిలినవన్నీ ఇంటర్ ద్వితీయ సంవత్సరం సిలబస్లోనివే. తర్వాత కెమిస్ట్రీ చూద్దాం. కెమిస్ట్రీ కెమిస్ట్రీకి సంబంధించిన రసాయన శాస్త్రం, organic, ortho compound, aldehydes, ketones, carbolic acids, అకర్బ రసాయన శాస్త్రం అంటే chemistry, inorganic chemistry, chemical bonding, coordination compound ఎక్కువ ప్రశ్నలు ఉంటాయి. బౌద్ధ physical chemistry, electro chemistry, thermodynamics, solutions and colligative properties కూడా ముఖ్యమైనవి. JEE Mainలో కీలక పాత్ర పోషించేది ఇవి అధ్యాయాలు. ఒకటి రెండు మినహా అన్ని ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం సిలబస్లోని ఇవన్నీ గమనించాలి. అన్ని సెకండ్ ఇయర్ అన్నాం ఎక్కువ. దీని అర్థం ఏంటంటే సెకండ్ ఇయర్ సిలబస్ను ఎక్కువ ప్రిపేర్ అయితే మీకు మంచి స్కోర్ వస్తుంది. ఎందుకంటే సెకండ్ ఇయర్ సిలబస్ను ప్రిపేర్ అవటం వల్ల ఏంటంటే ఒకటి జే మరి ఇంటర్మీడియట్ మీకు సాల్వ్ అవుతుంది, రెండోది JEE Main కూడా మీరు కొడతాం ఈజీ. ఇక్కడ మరి చూసినట్టయితే ఈ జేఈలో ఇంటర్మీడియట్ సిలబస్ ప్రధానంగా ఉంది.
చూసినట్టయితే ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలో ప్రధానమైనది JEE Main. జనవరి ఇరవై నుండి దీని మొదటి దశ పరీక్ష జరుగుతున్నాయి. దీంతో పాటు ఫిబ్రవరి మార్చి నెలల నుంచి స్టేట్ సిలబస్ ప్రాక్టికల్స్ బోర్డు పరీక్షల సన్నద్ధ కూడా కీలకం. ఈ రెండింటిలోనూ సంపూర్ణ విజయానికి సమ సమర్థ వ్యూహం సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృషిలో ఎంతో అవసరము. ఇంటర్ సిలబస్ పునాదిగా ఇంటర్మీడియట్ సిలబస్ సిలబస్ చాలా వరకు JEE Main సిలబస్తో సరిపోతుంది. ఇది విద్యార్థులకు ఎంతో ప్రయోజనకరమైన అంశము. పైన చెప్పిన మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ టైప్ వన్ ప్రశ్నలు ఉంటాయి. ఇందులో భాగంగా డైరెక్ట్ ఫార్ములా ఆధారిత ప్రశ్నలు ఇటు జేఈకి అటు బోర్డులకు ఉపయోగపడతాయి. మరి ఇంటర్ సిలబస్లోని అంశాల్లో టైప్ టూ, టైప్ త్రీపై ఎక్కువ దృష్టి సారిస్తే జేఈ మెయిన్లోనూ అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు. సాధారణ విద్యార్థులు సైతం బోర్డు సిలబస్లోని అంశాల ఆధారంగా టైప్ వన్, టైప్ టూ మీద మాత్రం, అంటే టైప్ వన్, టైప్ టూ ఎక్కువ, టైప్ త్రీ అనేది కష్టం కాబట్టి టెన్ పర్సెంటే వస్తాయి. టైప్ వన్ వచ్చి సిక్స్టీ పర్సెంట్ వస్తాయి, టైప్ టూ వచ్చి థర్టీ పర్సెంట్ వస్తాయి. అవగాహనలో సాధన చేసిన జేఈ మెయిన్తో పాటు ఇంటర్ పరీక్షల్లో కూడా మెరుగైన, అంటే మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ సిలబస్ బాగా చదివితే రెండు విధాలుగా ఒక దెబ్బకి రెండు పెట్టలు అనమాట. ఇక్కడ కొన్ని టాపిక్స్ ఉన్నాయి స్టూడెంట్స్. మరి ఎవరైతే ఉన్నారో మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మన వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తా చూస్తే ఏంటంటే మీకు కూడా బోర్ కొట్టచ్చు. అది అది that is not, అది తప్పేం కాదు. కానీ ఈ టైంలో ఏంటంటే ఏది స్కిప్ చేయకూడదు. ఇన్ఫర్మేషన్ is gold, అది గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్ మీకు మార్క్స్ కావాలా వీడియో చూడండి, అది గుర్తుపెట్టుకోండి. మీకు మార్క్స్, నాకు మార్క్స్ వద్దంటే మీ వాళ్ళ వీడియో చూడటం కూడా వేస్టే. ఎందుకంటే మార్క్స్ కావాల్సిన వాళ్ళు మాత్రమే వీడియో చూడండి. ఈ వీడియోలో ఏమేమి చెప్తున్నారు, ఎందుకంటే ఒక్క మార్కు పెరిగినా మీ లైఫ్ మారిపోతుంది, రెండు మార్కులు పెరిగినా మీ లైఫ్ మారి మీ మీకోసమే మనం ఇంత ప్రయత్నం చేసి మరి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మనం ఆల్రెడీ డేటా కలెక్ట్ చేసి మరి మీ స్టూడెంట్స్కి ఉపయోగపడాలని మనం మన ప్రయత్నం అంతా. ఎందుకంటే మీకు మంచి మార్క్స్ వస్తే నాకు హ్యాపీ, మన సబ్స్క్రైబర్లకు కానీ ఎవరికైనా మంచి టాపర్స్ ఉంటే వచ్చినంటే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మన మన గైడెన్స్ వల్ల కొంతమందికి హ్యాపీ మంచి జరిగిందనే విధంగా ఉంటుంది. అసలు ఇది గమనించండి, ఈ టాపిక్ను మిస్ మిస్ అవ్వద్దు. ఇవి మాత్రము ఎవరు స్కిప్ చేయకూడదు. టైప్ వన్ JEE Main పరీక్షలో ఎన్ని ప్రశ్నలకు సమాధానం రాశామనేది కాదు, ఎన్నింటికి ఖచ్చితమైన సమాధానాలు ఇచ్చామనేది ముఖ్యము. నేను ఆల్రెడీ మొట్టమొదటి నుంచి మన కొన్ని వీడియోలు చెప్తూనే ఉంటాం. మీకు డెబ్భై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఖచ్చితంగా నలభై ఐదు నలభై క్వశ్చన్సే రాయండి. నేను ఆల్రెడీ ప్రతి వీడియోలో చెప్తున్నాను, నలభై క్వశ్చన్స్ ఖచ్చితమైన సమాచారం ఉండాలి. ఎందుకంటే మనం ఇంటర్మీడియట్లో కానీ అనలిటికల్కి కొంచెం థీరీగా ఉంటుంది కదా, సార్ ఈ స్టెప్ రాశాను, ఈ స్టెప్ రాశాను, దీనికి మార్క్స్ ఇవ్వండి అంటే ఒక ఎనిమిది మార్కుల క్వశ్చన్స్ అంటే వాడు నాలుగు మార్కుల క్వశ్చన్స్ అంటే మూడు మార్కులు అని ఇస్తాడు. స్టెప్స్ రాసావు కదా రెండు మార్కులు అని, ఇట్లా అట్లా కుదరదు. ఇక్కడ ఆన్సర్ వస్తే నీకు మార్క్స్ ఇస్తారు, లేకపోతే లేదు. లోపల నువ్వు ఎంత చెత్త రాసినా ఎన్ని స్టెప్స్ రాసినా వాడికి అనవసరము. నలభై మార్కులు మీరు నలభై క్వశ్చన్లు ఖచ్చితంగా రాస్తే నలభై ఇంటూ నాలుగు అప్పుడెంత నూట అరవై మార్కులు. నలభై ఇంటూ అదేవిధంగా చూసినట్టయితే యాభై యాభై ఇంటూ యాభై మా యాభై క్వశ్చన్లు ఖచ్చితంగా తెస్తే రెండు వందల మార్కులు.
ఇది గుర్తుపెట్టుకోండి, JEE Main పరీక్షల్లో ఎన్ని ప్రశ్నలకు సమాధానం రాసామనేది కాదు, ఎన్నిటికి ఖచ్చితమైన సమాధానాలు ఇచ్చామనేది ముఖ్యము. ఎన్నిటికి మనం ఖచ్చితమైన సమాధానం, యాజ్ it is accuracy ఉండాలి. Accuracy is important, accuracy accuracy is important. ఎవరు మీకు ఈ నూట అరవై ఐదు రెండు వందలు వస్తే మీరేం ముట్టుకోవద్దు, నెగిటివ్ మార్కింగ్ వస్తుంది. దురాశ దుఃఖానికి సీటు, అది గుర్తుపెట్టుకుని, దురాశ దుఃఖానికి సీటు. ఇంకా నాలుగు మార్కులు, ఇంకా నాలుగు క్వశ్చన్స్ వస్తే మనకి వస్తుంది అంటే అది రైట్ అవుతాయో రాంగ్ అవుతాయో నీకు తెలియదు, నాకు తెలియదు, అది గుర్తుపెట్టుకోండి. పేరెంట్స్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ మీ యొక్క స్టూడెంట్స్ కూడా చెప్పండి, మీ యొక్క పిల్లలకు చెప్పండి. మనము JEE Main లో ఎన్ని బయటకు వచ్చి ఒకటేనే నేను డెబ్బై ఐదుకి డెబ్బై ఐదు రాశానంటే అరే నీకు ఎన్ని ఎన్ని కరెక్ట్ అవుతాయి చెప్పరా బాబు అంటే నీళ్లు నవ్వులుతారు, అబ్బే దెబ్బ అంటాడు. అట్లా కాదు, మనము మీరు ఇరవై క్వశ్చన్లు రండి, ఇరవై ఖచ్చితంగా సమాధానాలు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇరవై క్వశ్చన్ నలభై నలభై క్వశ్చన్లు నలభై యాభై నుంచి క్వశ్చన్స్ ఎవరైతే చేస్తారో, అటెంప్ట్ చేస్తారో వాళ్ళకి ఎన్ఐటి గ్యారంటీ, ఎన్ఐటి గ్యారంటీగా రావచ్చు. మరి అదేవిధంగా చూసినట్టయితే పరి బోర్డు పరీక్షకు జేఈ పరీక్షకు సమాధానాలు ఇచ్చే శైలి మార్పు ఉంటుంది. బోర్డు పరీక్షకు JEE Main పరీక్షకు సమాధానం ఇచ్చే శైలిలో మార్పు ఉంటుంది. బోర్డులో అదే చెప్పాను కదా, బోర్డు పరీక్షలో సమాధానం ఇచ్చే తొంభై ఐదు శాతం స్పష్టత ఉన్న, అది నేను చెప్ప ఆల్రెడీ చెప్పా. స్టెప్స్ ఇస్తే ఇప్పుడు క్వశ్చన్ ఉందనుకో, పది మార్కులు క్వశ్చను, దానిలో కొద్దిగా ఇచ్చినా నాలుగైదు మార్కులు ఇస్తారు. ఇప్పుడు మెయిన్లో వంద శాతం ఖచ్చితత్వం కూడా అవసరము. ఈ పట్టు సాధించాలంటే సన్నద్ధత ఎంతో. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ అనేది ఇంపార్టెంట్. తర్వాత మూడో పాయింట్, ప్రతి ఒక్క స్టూడెంట్ గుర్తుపెట్టుకోండి, మరి స్కిప్ చేయొద్దు. ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ మ్యాథమెటిక్స్ లాంటి సబ్జెక్టులు పునాదిగా బలంగా ఉండాలి. ముఖ్యంగా ఫిజిక్స్లో డెరివేషన్లు, కెమిస్ట్రీలో రియాక్షన్స్, మెకానిజం, మ్యాథ్స్లో ఫార్ములాలు, మ్యాథర్స్ బాగా అర్థం చేసుకోవాలి. ఈ విషయాలు బోర్డు పరీక్షలకు జేఈకి మెయిన్ ఎంతో ఉపయోగము. బలంగా ఉండాలి, స్ట్రాంగ్ ఫండమెంటల్స్తో ఉండాలి. నాలుగోది చూద్దాం, నాలుగోది ఏంది? తర్వాత JEE Main తరహాలో మొత్తం సిలబస్పై పూర్తి టెస్ట్ సాధన చేయడం మేలు. JEE Main తరహాలో మొత్తం సిలబస్ మీద సాధన. ఇప్పుడు సిలబస్ చేసేది ఏం లేదు, అంత టైం లేదు కాబట్టి ఈ నాలుగో పాయింట్ని మనం కొంచెం పక్కన, ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసి ఉంటే ఉపయోగం. ఈ రెండు రోజుల్లో మనం సిలబస్ చేసేది సీన్ ఏం లేదు ఇక్కడ ఎవరికి. ఈ నాలుగు రోజుల్లో ఆల్రెడీ నాలుగైదు నెలల నుంచి ప్రిపేర్ అవుతుంటే ఓకే, they are okay. ఇప్పుడు ఇప్పుడే కొంతమంది ఇరవై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేసి ఉంటారు, వాళ్ళకి మొత్తం సిలబస్ చేసే సీన్ లేదు. ఎన్టీఏ బోర్డు వెబ్సైట్ ఉచితంగా ఇచ్చే ఈ సౌకర్యాలు ఎన్టీఏలో మాక్ టెస్ట్లు ఉన్నాయి, అవన్నీ మీరు చూసుకోండి. తర్వాత ఐదో పాయింట్, ఐదో పాయింట్, ఈ పాయింట్స్ అన్ని ముఖ్యం. పరీక్షా పేపర్ స్థాయి ఏ స్థాయిలో ఉన్న తేలిగ్గా, మధ్యస్థంగా, అంటే ఈజీగా ఉంటుంది, మోడరేట్గా ఉంటుంది, డిఫికల్ట్గా ఉంటుంది. ఒక విద్యార్థి రాసే పరీక్షల్లో వంద నుంచి నూట యాభై మార్కుల పైన సాధించేలా ఉంటే మంచి పర్సంటైల్తో పాటు ర్యాంక్. అంటే నేను ఆల్రెడీ చెప్పా, వంద నుంచి నూట యాభై అంటే నూట యాభై వచ్చిన వాడికి ఎన్ఐటి రావటం గ్యారంటీ. సరే, వంద వంద నూట ఇరవై వస్తే కొద్దిగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఏమన్నా ఛాన్స్ అవకాశం ఉంది. మెకానికల్ కానీ కెమికల్ కానీ కొన్ని బ్రాంచెస్ రావుతాయి. అంటే టాప్ బ్రాంచెస్ అయితే ఎస్సీ ఎస్టీకి కూడా రావు. టాప్ బ్రాంచెస్ కూడా ఎస్సీ ఎస్టీ నూట యాభై మార్కులు పైన ఉంటే కానీ సేఫ్ సైడ్. ఆల్రెడీ చెప్పాను కదా, మీరు నూట యాభై మార్కులు ఎవరైతే పైన తెచ్చుకుంటారో వాళ్ళు they are into safe side. మంచి అంటే వంద మార్కులు అంటే ఓకే, మరి కనీసం వంద మార్కులు వచ్చిన వాడికి గవర్నమెంట్ జియో గవర్నమెంట్ ఫండెడ్ జిఎఫ్టిఐలు కూడా వస్తాయి. G F T I, triple I T, G F T I G F T I triple ఐటీలో ఛాన్స్ ఉంది, గుర్తుపెట్టుకుని. వంద మార్కులు వంద మార్కులు అంటే మీకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉండాలి. రిజర్వేషన్ ఉంటే కొద్దిగా మరి ఛాన్స్ ఉంటుంది. మరి అదేవిధంగా ఆరో పాయింట్ ఏంటంటే నేను బాగా రాయాలి. నేను బాగా రాయాలనుకుంటే వంద శాతం బా వంద శాతం బాగా రాయకపోవచ్చు, కానీ నేను బాగా రాయలేను కష్టం అనుకుంటే మాత్రం నిజంగానే నష్టపోతుంది. నేను బాగా రాయాలని మీ మైండ్లో ప్రతి ఒక్కరు నేను బాగా రాయాలి బాగా రాయాలి అనుకుంటే కనీసం సపోజ్ నేను రెండు వందల మార్కులు తెచ్చుకోవాలనుకున్నాను, నా టార్గెట్ రెండు వందల మార్క్స్. కనీసం కొన్ని పరిస్థితుల వల్ల కనీసం నా మార్కులు నూట యాభై మార్కులన్నా వస్తాయి. ఇప్పుడు మీ టార్గెట్ వంద మార్కులు అనుకుంటే యాభై మార్కులు, ఇది ఏ నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావు, యాభై మార్కులు పనికే రావు. అసలు ఏ అసలు రిజర్వేషన్ ఉండా లేకపోయినా యాభై మార్కులు పనికే రావు. అందుకని మీ టార్గెట్ ఎప్పుడు హై లెవెల్లో ఉంచుకుంటే మంచిది. నాకు రెండు వందల యాభై మార్కులు రావాలంటే కనీసం రెండు వందల యాభై అంటే కనీసం నూట యాభై మార్కులైనా వస్తాయి. మీ టార్గెట్ ఎప్పుడు హై లెవెల్లో ఉంటే హై లెవెల్ ఉంటే కొంచెం యాక్యురసీ తగ్గిన కొద్దిగా మీరు తగ్గటానికి అవకాశం ఉంది. ఇది మరి అనుకుంటే మాత్రం నిజంగానే నష్టపోతారు. ఈ చిన్న తేడాను గమనించగలరు. ఇది చిన్న స్టెప్స్ అయితే గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యమైన టిప్స్, ఈ టిప్స్ని మీరు ప్రిపేర్ అవ్వండి, సాల్వ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి స్టూడెంట్స్. మరి ఇవి ఎంతకు మంచి అంటే మన ఛానల్ మరి ఇంకేం చెప్పకూడదు, స్టూడెంట్స్కి కూడా అంత టైం లేదు, టైం లేదు మిత్రం అన్న టైప్లో. All the best student, thank you, bye.